Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈ రోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము పదకొండో వచనంలోని మొదటి భాగము, దీనులు భూమిని స్వతంత్రించుకొందురు. దీనత్వమును అర్థం చేసుకొనాలి అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు జీవితంలోనే చూసి మనం అర్థం చేసుకొనగలము. ఎందుకంటే మన ప్రభువు సంపూర్ణమైనటువంటి దీనుడు. సంపూర్ణమైన అంటే ఆయన జీవించినంత కాలము దీనుడుగా జీవించాడు. కోటాను కోట్ల దేవదూతలచే ఆరాధించబడుతున్న దేవుడు, పరిశుద్ధుడు, సత్యము నీతియు అయ్యున్నటువంటి దేవుడు లోకాన్ని ప్రేమించి ఈ లోకములో నివసించుచున్న ప్రతి పాపిని ప్రేమించాడు. ప్రేమించిన దేవుడు ఆయన సంపూర్ణమైనటువంటి దైవత్వమును కలిగియుండియు మానవ శరీరాకారమును ధరించుకొని ఉన్నాడు. ఆయన దీనుడు అని చెప్పటానికి ఆధారము ఆయన మనలను ప్రేమించుటయే. అది ప్రాణము పెట్టు వరకు, చివరి వరకు ఆయన మనలను ప్రేమించి ఆయన దీనత్వమును ఈ లోకములో సాక్షాత్తు పరిచియున్నాడు. అంటే సంపూర్ణంగా కనపరిచియున్నాడు. యేసుక్రీస్తు ద్వారా దేవుడు కనపరిచిన ప్రేమను అర్థం చేసుకొనని ఏ మానవుడు దేవుని దీనత్వమును గుర్తించలేడు. దేవుని దీనత్వమును గుర్తించని మనిషి దీనుడిగా జీవించను లేడు. ఇలాంటి వారు భూమిని స్వతంత్రించుకొనరు. ఆయన ప్రేమలోని దీనత్వము ఏమిటంటే, ప్రేమించుటకు అర్హత లేని పాపిని ఆయన ప్రేమించి దీనత్వమును కనపరిచాడు. దేవుని చేత ప్రేమించబడుటకు మనిషికి ఏ అర్హత ఉందో చెప్పండి. దేవుని ఆజ్ఞలను అతిక్రమించిన వాడు ఈ నరుడు. దేవుడు హెచ్చరించినను ఆ హెచ్చరికను ధిక్కరించి లోబడక ఆయనను అవమానపరిచినటువంటి వాడు ఈ నరుడు. దేవుడు కలిసి జీవించాలని, ఒక స్నేహితునిగా జీవించాలని, తల్లిగా లాలించాలని, తండ్రిగా పాలించాలని నరుణ్ణి దగ్గరకు చేరదీస్తుంటుంటే, నేటి వరకు కూడా ప్రయత్నిస్తుంటుంటే గర్వాంధుడైనటువంటి ఈ మనిషి ఆ పరిశుద్ధుని ధిక్కరిస్తూ, నెట్టివేస్తూ అవమానపరుస్తున్నాడు ఈ పాపి అయినటువంటి మానవుడు. అయినా ఆ ప్రేమామయుడు కృప అనే వస్త్రమును ధరించుకొని హృదయమనే తలుపు యొద్ద నిలబడి ఇంకా ఇంకా ఆ తలుపును తన స్వరముతో తట్టుచూ తలుపు తీసి లోపలికి రమ్మని పిలుస్తారని పడిగాపులతో అలాగే నిలబడి ఎదురు చూస్తున్న ఈ పాపాత్ముణ్ణి ఆ పరిశుద్ధుడు ప్రేమించుటకు ఈ పాపికి ఏ అర్హత లేకపోయినా తన శరీరమును ఈ పాపి కొరకు అప్పగించుటకు గాయపరచబడి చీల్చబడినదే అయినా మౌనము ధరించిన ఆ మౌనమే ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దీనత్వము. ప్రేమించిన వానిని ప్రేమించుటలో ఆ ప్రేమను గూర్చి చర్చించుకొను అవసరం ఏముంటుంది? సహాయము చేసిన వారికి సహాయపడిన ఆ సహాయమును గూర్చినటువంటి కృతజ్ఞతలో అంత పెద్ద విశేషమేముంటుంది? కానీ ప్రేమించని మానవుణ్ణి దేవుని ప్రేమ ప్రేమించి కాదు పొమ్మని నెట్టివేసిన పాపిని రక్షణను సిద్ధపరచుటకు మానవ శరీరమును ధరించుకొని పరిచర్య చేసిన ఆ పరమ తండ్రి ప్రేమ ఏదైతే ఉన్నదో అదే దీనత్వము. దీనత్వము పనిచేయుటకు ఎదుటి వ్యక్తిలో అర్హతను చూడదు, ప్రతిఫలమును ఆశించదు, తనను తాను మరిచిపోయి పరిచర్య చేసిద్ది నిజమైన దీనత్వము. అది మన ప్రభువైన యేసుక్రీస్తే. అవును, సృష్టిని కలగచేసిన దేవుడు మట్టితో ధూళు కొట్టుకొని పోయిన శిష్యుల పాదములు కడిగాడు. పిలిచిన పిలుపును మరిచిపోయి ఇచ్చిన మాటను విడిచి చేసిన బోధయందు నమ్మికయుంచక చూసిన అద్భుత కార్యాలు విడిచిపెట్టి దేవుడు ఏదైతే సంకల్పించుకొని ఏర్పరచుకున్నాడో ఆ సంకల్పమును త్రోసిపుచ్చి ప్రభువైన క్రీస్తు చేసిన శిలువ యాగాన్ని నిరర్ధకం చేస్తూ తిరిగి చేపలు పట్టటానికి వెళ్ళారు. ఆ రాత్రి అంతా కష్టపడినా ఏమీ దొరకలేదు. అప్పుడు పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని ప్రశ్నించి ఏమీ దొరకక ఎంతో ఆకలితో ఉన్న వారికి రండి భోజనం చెయ్యండి అని వారికి రొట్టెను తీసి పంచిపెట్టి, అలాగే చేపలను కూడా పంచిపెట్టి విస్తారమైన చేపలతో దీవించి, అంటే వారు వలలు లాగుతుండగా పిగిలిపోతుండగా వేరే వారి సహాయమును కోరునంతగా ఆశీర్వదించి ఎంత చేసి నన్ను ప్రేమించుచున్నావా అని మూడుసార్లు అడిగినదే అదే యేసుక్రీస్తు దేవుని యొక్క దీనత్వము. ఇట్టి దీనత్వము గలవారు ఎవరో వారు భూమిని స్వతంత్రించుకుంటారు. రేపటి ఆత్మీయ ఆహారములో మరికొన్ని వివరములను పొందుకుందాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి దేవా, దీనులు భూమిని స్వతంత్రించుకుందురన్న లేఖనములను మాకు అందించుచున్నందుకై వందనాలు. మీరు కలిగి ఉన్నటువంటి దీనత్వమును మేము ధరించుకున్నటువంటి వారమై జీవించి నిన్ను మహిమపరచుట కొరకై మాతో మాట్లాడుతున్నటువంటి మా స్వామి, ఈ దినమంతా మీ హస్తాలకు అప్పగిస్తున్నాము. ఈరోజు మా జీవితములలో ఏది మీరు నెరవేర్చాలని మాకు అనుగ్రహించారో అదే మీరు జరిగించమని మీ హస్తాలకి అప్పగింపబడుతూ కృతజ్ఞతాస్తుతులతో నమస్కరించి ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకుని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.